నమస్కారం. ఈరోజు మనం హైదరాబాద్ షాపూర్ నగర్లో జరిగిన ఒక దారుణమైన సంఘటన గురించి మాట్లాడుకుందాం. వింటుంటేనే చాలా కలచివేసింది.
అవును, ఒక తల్లిని ఆమె పదహారేళ్ల కూతురే హత్య చేయించిందన్న వార్త నిజంగా షాకింగ్.
తన ప్రియుడు అతని తమ్ముడుతో కలిసి ఈ ఘాతుకానికి పాల్పడిందని ఆరోపణలున్నాయి.
జూన్ ఇరవై మూడు రాత్రి జీడిమెట్ల పోలీస్ పరిధిలోని షాపూర్ నగర్లో జరిగిందిది. బాధితురాలు సట్ల అంజలి, ముప్పై తొమ్మిదేళ్లు.
నిందితులు ఆమె పెద్ద కూతురు, ఇంకా ఆమె ప్రియుడు పాగిళ్ల శివకుమార్, పంతొమ్మిదేళ్లు. అతని తమ్ముడు కూడా మైనరే. అసలు ఏం జరిగింది, ఎందుకిలా జరిగింది అని కొంచెం లోతుగా చూద్దాం.
పోలీసుల వెర్షన్ ప్రకారం చూస్తే ఇది చాలా పక్కాగా ప్లాన్ చేసి చేసిన హత్యలా ఉంది. సుమారు ఎనిమిది నెలల క్రితం ఇన్స్టాగ్రామ్లో పరిచయమయ్యారట శివకుమార్తో. మొదట్లో తల్లి అంజలి కూడా ఒప్పుకున్నట్టే తెలుస్తోంది.
ఓ, మొదట ఒప్పుకున్నారా? మరి తర్వాతేమైంది?
అక్కడే సమస్య వచ్చింది. జూన్ నెలలో ఆ అమ్మాయి రెండుసార్లు శివతో వెళ్ళిపోయిందట. రెండోసారి వెళ్ళినప్పుడు తల్లి అంజలి కిడ్నాప్ కేసు పెట్టింది. అప్పుడు పోలీసులు అమ్మాయిని వెనక్కి తీసుకొచ్చారు.
ఆ, అప్పుడు గొడవ పెద్దదైందనమాట. ఈ క్రమంలోనే తల్లిమీద ద్వేషం పెంచుకుందా?
అచ్చు అలాగే కనిపిస్తోంది. కానీ ఈ కోపం కేవలం ఈ సంఘటన వల్లే వచ్చిందా అంటే అనుమానమే.
ఎందుకలా?
ఎందుకంటే ఆ అమ్మాయి ఏడో తరగతిలో ఉన్నప్పుడే తనను తల్లి సరిగా చూడట్లేదని, చెల్లిని ఎక్కువ చూసుకుంటుందని షెల్టర్ హోంకు పంపమని పిటిషన్ పెట్టిందట.
ఓరి నాయనా, ఏడో తరగతిలోనేనా? అంటే అప్పణ్నుంచే సమస్యలున్నాయా వాళ్ల మధ్య?
అవును, అంటే కుటుంబంలో సమస్యలు ముందు నుంచే ఉన్నాయి. ఈ ప్రేమ వ్యవహారం, దానికి తల్లి అడ్డు చెప్పడం, ఇవన్నీ ఆ ద్వేషాన్ని ఇంకా పెంచాయేమో.
ఇక హత్య జరిగిన రోజు అంటే జూన్ ట్వంటీ థర్డ్న ఆ రోజేం జరిగింది?
ఆ రోజు పెద్ద కూతురే తన చెల్లిని కావాలని బయటకు పంపించిందని ఆ చిన్నారి చెప్పింది. సాయంత్రం సుమారు ఐదు నలభైకి శివ, అతని తమ్ముడు వాళ్ళింట్లోకొచ్చారు.
ఆ సమయంలో పెద్ద కూతురు
తను బయట కాపలగాసిందట. లోపల శివ, అతని తమ్ముడు ముందు నైలాన్ చున్నీతో అంజలి గొంతు నులిమి చంపాలని చూశారు. అది ఫెయిలైందట. దాంతో బయట ఉన్న కూతురే మళ్లీ వాళ్లని పిలిచి ఇంట్లో ఉన్న సుత్తిలాంటిది, బహుశా ఇనుపరాడ్డుతో తలపై కొట్టి చంపమని చెప్పిందట.
ఎంత ఘోరం! సొంత కూతురైనా?
పోలీసుల విచారణలో తేలిందిదే. పోస్ట్మార్టం రిపోర్ట్లో కూడా గొంతు నులమడం, తలపై బలమైన గాయాలున్నాయని కన్ఫర్మ్ అయింది.
ఇదంతా ఆ చిన్న చెల్లి కళ్ళారా చూసిందంటే ఆ పాప పరిస్థితి తలుచుకుంటేనే భయమేస్తోంది.
నిజమే. నన్ను బయటకు పంపించి అమ్మను చంపేసింది, శివతో కలిసి అమ్మను చంపింది అని ఆ చిన్నారి ఏడుస్తూ చెప్పిన మాటలు వింటుంటే గుండె తరుక్కుపోతోంది.
ఆ పాప వెంటనే వాళ్ళత్తకు ఫోన్ చేయడంతోనే ఈ విషయం బయటపడింది.
అవును. పోలీసులు కూడా చాలా వేగంగా స్పందించారు. ఇరవై నాలుగు గంటల్లోనే నిందితులందర్నీ పట్టుకున్నారు. మైనర్లను జువెనైల్ హోంకు, శివను చంచల్గూడ జైలుకు పంపారు.
అంతా బాగానే ఉంది, కానీ ఈ కేసులో నన్నింకా ఎక్కువ కలచివేసింది నిందితుడు శివకుమార్ తల్లి చేసిన కామెంట్స్. విన్నారా?
ఆ, విన్నాను. ఒక ఇంటర్వ్యూలో ఆమె ఆమె మాట్లాడిన మాటలు నిజంగా నమ్మశక్యంగా లేవు.
నా తరపునైతే చావద మంచిదని నా వరకైతే నేను అనుకుంటున్నాను అని అన్నారట. ఎలా అనగలిగారసలు?
అదే మరి. ఆమె వాదన ఏంటంటే, మొదట అంజలి సంబంధానికి ఒప్పుకుందని, అమ్మాయి వాళ్ళింటికి వచ్చిన తర్వాత కేసు పెట్టిందని.
అది తప్పని, అందుకే ఆమె సావ కరెక్ట్ అని సమర్థించుకున్నారు.
అంటే జరిగిన హత్యను సమర్థించడమా? చాలా విపరీతంగా ఉంది.
అవును, ఇది కేసును ఇంకా సంక్లిష్టంగా మార్చింది. ఒకవైపు కూతురు చేసిన దారుణం, మరోవైపు ఈ తల్లి సమర్థన.
మొత్తంగా చూస్తే ఇది కుటుంబంలో ఉన్న గొడవలు, ప్రేమ వ్యవహారానికి అడ్డు చెప్పడం వల్ల జరిగిన ఒక పక్కా ప్లాన్డ్ మర్డర్లా కనిపిస్తోంది.
కానీ ఈ సంఘటన మనల్ని చాలా ప్రశ్నల ముందు నిలబెడుతుంది.
ఎలాంటి ప్రశ్నలు?
అంటే, ఒక కుటుంబంలో సంబంధాలు ఇంత దారుణంగా ఎలా దెబ్బతింటాయి? ఒక కూతురికి తల్లి మీద ఇంత ద్వేషం ఎలా పెరుగుతుంది? దానికి కారణాలేంటి?
నిజమే.
ఇంకా నిందితుడి తల్లి సమర్థన వెనుక ఎలాంటి సామాజిక ఆలోచనలున్నాయి? అన్నింటికంటే ముఖ్యంగా, ఈ ఘోరాన్ని ప్రత్యక్షంగా చూసిన ఆ చిన్నారి భవిష్యత్తు ఏంటి?
అవును, ఆ పాప మానసిక పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించలేం.
ఇలాంటి సంఘటనలు మన సమాజానికి ఏం నేర్పిస్తున్నాయి? మనం ఎక్కడ విఫలమవుతున్నాం? ఈ ప్రశ్నల గురించి మనందరం ఆలోచించాల్సిన అవసరం ఉంది.
సెవెన్ థర్టీ ఆ టయానికి అంజలి అనబడే ఒక థర్టీ నైన్ ఇయర్స్ మహిళని వాళ్ళ కుమార్తె ప్రియుడు ఎవరైతే ఉన్నాడో నైన్టీన్ ఇయర్స్ బాయ్ శివ, ఆ అమ్మాయికి వాళ్ళ కుమార్తెకి పదహారు సంవత్సరాలు. తర్వాత ఈ శివ వాళ్ళ తమ్ముడు ఇతను కూడా సిక్స్టీన్ ఇయర్స్ బాయ్. వీళ్ళు ముగ్గురు కలిసి ముఖ్యంగా ఈ అమ్మాయి ప్లానింగ్ చేసింది, వాళ్ళని ప్రోత్సహించింది. మిగిలిన ఇద్దరు శివ అండ్ వాళ్ళ తమ్ముడు, వీళ్ళిద్దరూ వచ్చి ఆవిడని స్ట్రాంగులేషన్ చేసి ఆవిడ చున్నీతోటి ఆవిడ్ని గొంతు బిగించి చంపడం జరిగింది. దీంట్లో ఏంటంటే వీళ్ళు ఫస్ట్ ట్రై చేసినారు చంపడానికి, తర్వాత చనిపోయింది అనుకొని మళ్ళీ వెళ్తున్నారు. వెళ్తున్నప్పుడు ఈ అమ్మాయి వచ్చి చూసి మళ్ళీ చనిపోలేదని గ్రహించి మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేస్తే మళ్ళీ వచ్చి మళ్ళీ స్ట్రాంగులేషన్ చేసి మళ్ళీ చున్నీని గొంతుకు బిగించి ఆవిడ చనిపోయిందని నిర్ధారించుకుని అక్కడికి వెళ్ళడం జరిగింది. వీళ్ళిద్దరికీ ఎనిమిది నెలలుగా ఇన్స్టాగ్రామ్లో పరిచయం ఉంది. వీళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారు. అయితే ఈ ప్రేమకు సంబంధించి తల్లి కూడా అవగాహన ఉంది. ఈ అబ్బాయి కూడా ఒక ఐదారు సార్లు వచ్చి వీళ్ళ ఇంటి దగ్గర ఉండడం జరిగింది. అయితే లేటెస్ట్గా తల్లి ఆ వీళ్ళిద్దరి ప్రేమ వ్యవహారాన్ని అబ్జెక్షన్ చేస్తూ ఉంది. ఈ అమ్మాయి వెర్షన్ ప్రకారం ఆ అమ్మాయిని కూడా ఒక రెండు సార్లు కొట్టిందని చెప్తుంది. దాంతో ఈ అమ్మాయి కక్ష పెంచుకొని తల్లిని అడ్డు తొలగించుకుంటే తప్ప నేను ప్రశాంతంగా ఉండలేను నేను భావించి ఇతన్ని బాగా రెచ్చగొట్టి ప్రోత్సహించి మా అమ్మని చంపాల్సిందే అని చెప్పేసి ఇతన్ని రెచ్చగొట్టడంతో ఇతను వచ్చి వాళ్ళ తమ్ముడిని కూడా సపోర్ట్గా తీసుకొని వచ్చి ఈ హత్య చేసినాడు. ఈ అమ్మాయి ఎవరైతే ఉందో ఎయిత్ టు ట్వెల్త్ కూడా వీళ్ళు కట్టంగూరు వెళ్ళి ఈ అక్యూజ్డ్ ఇంట్లో ఉండడం జరిగింది. ఈ అమ్మాయి వాళ్ళ చెల్లి ఎవరైతే minor girl fourteen years girl ఉందో ఆ అమ్మాయి కూడా వెళ్ళి ఉన్నారు. సో అది కూడా వాళ్ళ మదర్ నాలెడ్జ్లో ఉంది. బట్ అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత వాళ్ళ మదర్ సీరియస్ అయ్యి దండించింది. దాని మీద ఆ అమ్మాయి మళ్ళీ నైన్టీన్త్ ఈ అబ్బాయితోటి ఒకసారి చుండూరు వెళ్ళిపోయింది. అప్పుడు పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది. వాళ్ళ మదర్ వచ్చి మిస్సింగ్ కేసు ఇవ్వడం జరిగింది. దాన్ని మనం కిడ్నాప్ కింద కట్టేసి ఇమీడియట్గా ట్వంటీ ఎయిత్ రోజు ట్రేస్ చేసి ఆ అమ్మాయిని వీడియోగ్రఫీ అదేవిధంగా స్టేట్మెంట్ రికార్డ్ చేసి ఆ అమ్మాయిని వాళ్ళ మదర్కి అప్పగించడం జరిగింది.